Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రియమైన ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yessaya Krupa Paricharyalu పక్షాన నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? దేవుడు మరలా మనల్ని ప్రేమించి తన ఉచితమైన కృపచేత ఈ నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవాది దేవునికి స్తుతులు, స్తోత్రాలు, మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. సరే అండి, మంచిది. మరి దేవుడు మరి ఈ దినానికి అనుగ్రహించినటువంటి వాక్య భాగాన్ని మనం చదువుకుందామండి. అందరూ మరి రెడీగా ఉన్నారు కదా, సిద్ధంగా ఉన్నారు కదండి? చూడండి, నేను చదువుతున్నాను, మీరు వినండి. లేవీకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాలు నేను చదువుతున్నానండి. లేవీకాండము ఇరవై నాలుగు ఒకటి నుండి నాలుగు. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, దీపము నిత్యం వెలుగుచుండునట్లు ప్రతిమల కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలివ నూనెను తేవలనని తేవలనని ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించుము. ప్రత్యక్షపు గుడారములలో గుడారములో శాసనముల అడ్డు తెరకు వెలుపల అహరోను సాయంకాలము మొదలుకొని ఉదయం వరకు అది వెలుగుచుండునట్లు యెహోవా సన్నిధిని దాని చక్కపరచవలెను. ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. అతడు నిర్మలమైన దీపవృక్షము మీద ప్రమిదములను యెహోవా సన్నిధిని నిత్యము చక్కపరచవలెను. ఆ రోజుల్లో పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్షపు గుడారం ఉంది. ప్రత్యక్షపు గుడారము మూడు భాగాలుగా ఉంది. మొదటిగా ప్రత్యక్ష గుడారము మొదటిగా అడుగు పెట్టగానే ఆవరణం ఉంటుంది. ఆవరణములో రెండు వస్తువులు ఉంటాయండి. ఒకటి బలిపీఠము, అలాగే గంగాళము. ఈ రెండు వస్తువులు ఉంటాయి. తర్వాత ప్రత్యక్ష పరిశుద్ధ స్థలం ఉంటుంది. పరిశుద్ధ స్థలంలో మూడు వస్తువులు ఉంటాయి. అవేంటంటే దీపవృక్షం ఉంటుంది, అలాగే రొట్టెలు పెట్టే బల్ల ఉంటుంది, సమానంగా రొట్టెలు పేర్చే బల్ల ఉంటుంది, అలాగే ధూపవేదిక కూడా ఉంటుంది. ఎక్కడ? పరిశుద్ధ స్థలంలో. అతి పరిశుద్ధ స్థలం కూడా ఉందండి. అతి పరిశుద్ధ స్థలంలో కేవలము ప్రధాన యాజకులే వెళ్ళాలి. అది కూడా ఎప్పుడు అంటే సంవత్సరానికి ఒక్క మారు వెళ్ళాలి. ఈ చిన్న చిన్న యాజకులు, చిన్న చిన్న సేవకులు అందరూ కూడా ఈ మామూలుగా ఆవరణంలో అక్కడే ఉండాలి. అయితే ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంటుంది. మందసం లోపల మూడు వస్తువులు ఉంటాయండి. మొదటిగా మన్నా గల బంగారు పాత్ర ఉంటుంది, అలాగే అహరోను చిగిరించిన కర్ర ఉంటుంది, శాసనము గల పలకలు ఉంటాయి. ఎక్కడ అంటే అతి పరిశుద్ధ స్థలంలో. అయితే ఈ దీపవృక్షము ఉన్నటువంటి స్థలము ఏంటంటే పరిశుద్ధ స్థలంలో. పరిశుద్ధ స్థలంలో దీపవృక్షం ఉంది. ఈ దీపవృక్షంలో దీపవృక్షము ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి. దేవుడు చెప్పాడు అహరోనుకి ఏమనంటే, రోజు కూడా ఆ దీపాలను వెలిగించాలి. అచ్చమైనటువంటి ఒలివ నూనె దంచి తీయాలన్నమాట. అది చక్కగా దంచి తీసినటువంటి ప్యూర్ ఆయిల్తో ఆ యొక్క దీపాలను వెలిగించాలి. ఆ దీపాలు ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి. సాయంత్రం మొదలుకొని ఎప్పటి వరకు అండి? ఉదయం వరకు ఆ దీపాలు వెలుగుతూ ఉండాలి, వెలుగుతూ ఉండాలి. దీపాలు వెలిగినప్పుడు ఏమవుతుందండి? ఆ యొక్క ఆ దీపానికి ఆ నల్లగా వస్తుంది కదండి, మసి అంతా నల్లగా, అదంతా కూడా కట్ చేస్తూ కట్ చేస్తూ చక్కగా అది వెలిగేటట్టుగా ఈ యాజకుడు అహరోను చూస్తూ ఉండాలి. దీపాలు ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి. ఎప్పటి వరకు వెలగాలయ్యా అని అంటే చూడండి, దేవుడే చెప్పాడు ఇక్కడ, ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. తరతరాలకు తరతరాలకు ఒక కట్టడ ఉంది. ఏంటంటే ఈ దీపాలు ఎప్పుడు కూడా ఈ ప్రత్యక్ష ఈ మంద ఈ యొక్క పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఈ దీపం ఎప్పుడు కూడా వెలుగుస్తూ ఉండాలి. ఇది మీకు కట్టడ, ఇది మీకు ఒక ఆజ్ఞ అని దేవుడు చెప్పాడు. అయితే కొత్త నిబంధనలో వచ్చేసరికి ఈ దీపస్తంభము ఎవరో తెలుసా అండి? నీవు నేను మనమేనండి ఈ దీపాలము. దేవుడు మనల్ని ఈ దీపాలను వెలిగించాడు. ఈ దీపాలని, ఆరిపోయిన దీపాలని వెలిగించాడు. ఇదిగో నేను మీ ముందు ఉన్నాను కదండి. ఈ దీపాన్ని దేవుడు రెండు వేల సంవత్సరములో వెలిగించాడండి. ఈ దీపాన్ని వెలిగించి అనేకులకు నా వెలుగును నువ్వు చూపించాలి, పంచాలి, అనేకులను ఈ వెలుగులోనికి నడిపించాలనే ఉద్దేశముతో దేవుడు ఈ దీపాన్ని వెలిగించాడండి. ఈ ఆత్మ దీపాన్ని వెలిగించాడు. అయితే చూడండి, దేవుడు చెప్పినటువంటి, యేసయ్య చెప్పినటువంటి మాట మనం చదువుకుందామండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆ పద్నాలుగు చదువుతున్నాను చూడండి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై మరుగై ఉండనేరదు. మనుషులు దీపమును వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రి మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దీపాలని వెలిగించాడు దేవుడు. మనల్ని, నిన్ను, మనందరినీ దేవుడు వెలిగించుకున్నాడు. ఈ లోకానికి వెలుగుగా ఉండునట్లుగా, ఈ లోకానికి సాక్షార్థులుగా ఉండునట్లుగా, ఆయన యొక్క వెలుగును మనము అందరికీ చూపించినట్లుగా దేవుడు వెలిగించుకున్నటువంటి ఈ దీపాలు ఆరిపోకుండా చూసుకునే బాధ్యత ఎవరిది? యాజకుడిదా? సేవకుడిదా? కాదండి, మనదే. మన చేతుల్లోనే ఉంది ఈ దీపం వెలిగింపబడాలి. ఈ దీపం ఆరిపోకుండా ఉండాలంటే మన చేతుల్లోనే ఉంది. దీపము ఎప్పుడు ఆరిపోతుందండి? కరెంటు పోయింది, దీపం వెలిగించుకున్నాము, ఆ దీపం ఆరిపోయింది. ఎందుకు ఆరిపోయింది అని అంటే గాలి వచ్చినప్పుడు దీపం ఆరిపోతుంది కదండి. అయితే చాలా సమస్యలు, గాలి లాంటి తుఫాన్ లాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ దీపము ఆరిపోకుండా ఉండాలంటే స్థిరంగా ఉండాలి. దేని కొరకు స్థిరంగా నిలబడాలి? వాక్యంను ధ్యానిస్తూ, సహవాసంలో ఉంటూ, దైవ సేవకుని చేతి కింద ఉంటూ, సేవకులు చెప్పినటువంటి వాక్యాలు మనం వింటూ దాని ప్రకారం ఉన్నప్పుడు ఈ దీపాలు ఆరిపోవు. ఈ దీపాలు ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలి. అయితే దేవుడు ఏమని చెప్పాడు? ఈ వెలుగు అనేకుల మీ చూడండి ప పదహారు వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మన వెలుగు అనేకులకు తెలియాలంటే మన మనము మంచి సాక్ష్యం కలిగి ఉండాలండి. మంచి సాక్ష్యమే, మంచి సాక్ష్యం కలిగి ఉంటే ఆ వెలుగు ఏం చేస్తుందండి? అనేకులకు తెలియచేస్తుంది. చూడండి, వెలిగించబడిన దీపాలు కదా మనము, మనం వెలిగింపబడ్డాము. ఒక దీపంను వెలిగించి ఎక్కడ పెడతారండి? అనేకులకు, ఇంట్లో ఉన్నటువంటి వారందరికీ వెలుగునివ్వడానికి ఎక్కడ పెడతాము? ఓ పైన పెడతాం కదండి. ఒక పైన అటువంటి బల్ల పైనో లేదా ఒక షెల్ఫ్ పైన పైన అంతటా ఇంటి అంతటా వెలుగునివ్వడానికి పెడతాం కదా. మనకి వెలిగింపబడినటువంటి మనము మనము నీవు నేను ఎలా ఉండాలి? లోపల ఉండాలా? మంచం మీద కాదు. మంచం మీద ఎవరు ఉంటారండి? సోమరులు పడుకుంటారు మంచం మీద. మంచం మీద ఎవరు ఉంటారండి? సోమరులు ఉంటారు. వెలిగింపబడినటువంటి వారు సోమరులుగా ఉంటూ దేవుని వాక్యం, దేవుని గురించి చెప్పకుండా, దేవుని మాటలు చెప్పకుండా ఉంటే లాభం ఏంటి? నువ్వు వెలిగింపబడి ఏమన్నా లాభం ఉందా? వెలిగింపబడినటువంటి మనము వెలుగు వెలుగు లేని వారికి, చీకట్లున్న వారికి, అంధకాలు ఉన్న వారికి, అజ్ఞానాలు ఉన్న వారికి మనం ఏం చేయాలి? ఈ వెలుగును ప్రకాశింపనీయాలి. దేవుని యొక్క మాటలు చెప్పాలి, దేవుని మందిరానికి నడిపించాలి, సహవాసంలో నడిపించాలి, సేవకుని వద్దకు తీసుకురావాలి. అయ్యా ఇదిగో వీళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారయ్యా, బాధలు ఉన్నారు, ప్రార్థన చేయండి అని తీసుకురావాలి మందిరానికి. అదండి వెలుగును ఇతరులకు చూపెట్టడం అంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఇదిగో వెలిగింపబడినటువంటి ప్రియ అక్క, ప్రియ చెల్లి, ప్రియ అన్న, వెలిగింపబడి మంచం మీద ఉంటే, కొంచెం కింద ఉంటే సరిపోదు. వెలిగింపబడినటువంటి ఈ దీప స్తంభాలు అనేకులకు వెలుగునిచ్చే వారిగా, అనేకులను దేవుని మందిరానికి నడిపించే వారిగా మనము ఉందుముగాక. ఆమేన్. Praise the Lord. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, వాక్యమైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈరోజు ఈ డైలీ బ్రెడ్ కార్యక్రమంలో ప్రభా, ఇదిగో నాయన నాతో మా అందరితో మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు తండ్రి. పాత నిబంధన గ్రంథంలో నాయన దీపస్తంభమును మరి వెలిగించాలి, అది ఎప్పటికీ వెలుగుతూ ఉండాలని మీరు తెలియచేశారు. నూతన నిబంధనకు వచ్చేసరికి ప్రభా ఆ దీపాలను మేమే అని నువ్వు చెప్పావు నాయన. ఈ లోకానికి మిమ్మల్ని వెలుగుగా ఉంచాను అన్నావు తండ్రి. మేము వెలిగింపబడ్డాము నాయన. మేము వెలిగింపబడినటువంటి ఈ దీపాలు మరి నాయన యేసయ్య మరి కొంచెం కింద కానీ మంచం కింద కానీ ఉండకుండా ప్రభా అనేకులకు దీపం వెలుగునిచ్చే వారిగా, దీపస్తంభం మీద దీపం పెట్టబడినట్లుగా ప్రభా మేము అనేకులకు దీవెనకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి. ఉదయకాల సమయంలో నాయన ఇదిగో ఈ నీ మాటలు వింటున్నటువంటి ప్రియులందరినీ అయ్యా వారు పనిచేసినటువంటి చోట్ల, వారు నివసించినటువంటి కాలనీలో ప్రభా నాయన యేసయ్య వారి యొక్క వెలుగు, మీ యొక్క వెలుగు అనేకులకు కనిపెచ్చబడాలని నువ్వు సెలవిచ్చినట్లుగా ప్రభా, అనేకులకు నాయన ఆ వెలుగు చూపించినట్లుగా ప్రభా, మంచి సాక్ష్యం కలిగి ప్రకాశించినట్లుగా సహాయం చేయండి అయ్యా. వీటటువంటి బిడ్డలందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా యేసయ్య విశేషమైన కృప కాపుదల మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.